Proddatur 3వ వార్డు కౌన్సిలర్ జంబాపురం రామాంజనేయులు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. గత మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా గెలిచిన రామాంజనేయులు కొన్ని రాజకీయ కారణాలతో పార్టీ వీడి తెలుగుదేశంలో చేరారు. అయితే పెద్దగా ఆసక్తిగా పనిచేయలేదు. అయితే ఎన్నికల నేపథ్యంలో తిరిగి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మాజీ చైర్మన్ షేట్ గురువిరెడ్డి, రాష్ట్ర టీడీపీ అదనపు కార్యదర్శి Poreddy Narasimha Reddy, municipal floor leader Muralidhar Reddy, senior నాయకులు నారాయణ రెడ్డిల సమక్షంలో తిరిగి కండువా కప్పుకున్నారు. కౌన్సిలర్ జంబాపురం రామాంజనేయులను పార్టీలోని సాదరంగా ఆహ్వానిస్తున్నామని, వైఎస్ఆర్ కుటుంబంలో సభ్యునిగా తిరిగి చేర్చుకోవడంతో పాటు గురుతర బాధ్యతలు కూడా అప్పగిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చెప్పారు. రామాంజనేయులతో పాటు ఆ వార్డు మైనార్టీ యువ నాయకులు షేక్ కరీముల్లా, కమలా బాషా వారితో పాటు 100 కుటుంబాలకు పైగా వైసీపీలో చేరాయి. పార్టీ చేరిక కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
కూడా టౌన్ పట్టణంలో వస్తుందని ఆశిస్తున్నాం.
రామారెడ్డి గారిని మన ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తున్నారు.
రండి, ఇద్దరు ఇద్దరు రండి, ఒకరి యువక రండి, ఒకరి యువక వస్తుండండి, గబగబా పెడుతుంటారు అందరూ.
అయితేనేమి, ఇంకా ఇల్లు అయితేనేమి, కొన్ని కారణాల వల్ల మనం మళ్ళీ ఒక పార్టీ మారాల్సి వచ్చింది కాబట్టి.
బాగా వినండి అమ్మా. పసుపు కుంకుమ అని చెప్తున్నాడు కదమ్మా ఆయన. నేను చెప్తానా తల్లి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రామాంజనేయుడు గెలిచినాడమ్మా. వినండమ్మా, చాలా మంచి మెజార్టీ ఇచ్చినారు. దాదాపుగా 600 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు. తర్వాత గడిచిన రాజకీయ పరిణామాల కారణాల చేత ఈ వార్డును అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పం, కొన్ని పెన్షన్లు, కొన్ని రేషన్ కార్డులు, కొన్ని ఇల్లు కట్టించుకోవడము, ఇవన్నీ చేసుకుంటే మళ్ళీ రెండోసారి నేను గెలవగలుగుతా కదా అనే ఒక చిన్న స్వార్థంతో, అది మీకు మేలు చేయాలనే స్వార్థం కావచ్చు, ఆ మేలు చేసే క్రమంలో తన రాజకీయ జీవితానికి మేలు చేసుకోవాలనే స్వార్థం కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా పార్టీ మారడం అనేది సక్రమైన పద్ధతి కాదు తల్లి. అది నేను అంగీకరిస్తా ఉన్నా. నన్ను కూడా చంద్రబాబు నాయుడు 30 కోట్లు ఇస్తా, 40 కోట్లు ఇస్తా, పార్టీ మారన్నాడు. నేను మారలే. రామాంజనేయుడికి డబ్బులేమి ఇవ్వకపోయినా, ఏ ప్రలోభ పెట్టకపోయినా రాజకీయాన్ని స్థిరత్వం చేసుకునే దానికి మీకు అభివృద్ధి చేస్తే మేలుంటుంది కదా అని చెప్పి పార్టీ మారినాడు. సంతోషమే, అయిపోయింది. మీరు అంగీకరించగలిగినారు కొంతవరకు, ఏమని అభివృద్ధి చేయగలిగినాడు, కానీ పార్టీ మారడం మాకు ఇష్టం లేదనే అభిప్రాయం మీ అందరి మనసుల్లో ఉంది. పెద్ద హృదయంతో తిరిగి మన ఇంటికి వచ్చినాడు కాబట్టి, తిరిగి మన సొంత గుట్టికే చేరుకున్నాడు కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని రామాంజనేయుడిని క్షమించమని మిమ్మల్ని అందరినీ కోరుతాను తల్లి.
మన కుటుంబ సభ్యులుగా ఆహ్వానిస్తున్నాం, మన కుటుంబ సభ్యులుగా చేసుకుంటున్నాం. ఏ పొరపచ్చ భేదాలు లేకుండా అందరూ మనం కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరే ఉంటాం తల్లి. నేను కూడా రామాంజనుడి పట్ల ఎటువంటి కోపతాపాలు నా హృదయంలో లేవు. మీ అందరికీ మాట ఇస్తానా, ఏ మనిషి అయినా తప్పు చేసిన మనిషి దాన్ని తెలుసుకొని మన దగ్గరికి వచ్చినప్పుడు క్షమించే గొప్ప గుణం ఉండాలా. అది నాకు మా అమ్మ మా నాయన ద్వారా తల్లి గర్భంలో నుంచి ఆ గుణం వచ్చింది. నేను హృదయపూర్వకంగా రామాంజనుడిని క్షమించగలుగుతా ఉన్నా, మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించగలుగుతానా. రాబోయే భవిష్యత్ కాలంలో కూడా రామాంజరెడ్డి మన పార్టీ తరపున మీకు ఎన్నో సేవలు చేసేదానికి కావాల్సిన అవకాశాలు రామాంజరెడ్డి నేను కల్పిస్తానమ్మా. ఇది నేను ఈయన తరపున మీకు చెప్పే విషయం తల్లి. చివరిగా మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి, ఒక అవకాశం ఇవ్వండి.